ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అత్యంత అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం పసుపు, కుంకుమ, పేపర్. ఈ ఉపాయం మనం కోటీశ్వరులు అవ్వడానికి, అలాగే అధిక ధనం సంపాదించడానికి, ధన సమస్యలు తొలగిపోవడానికి, అప్పులు త్వరగా తీరడానికి, నిరంతరం డబ్బు వస్తూనే ఉండడానికి, డబ్బుకు లోటు లేకుండా ఉండడానికి ఈ దైవిక నెంబర్ని రాసుకోవాలి. రాసి మన దగ్గర పెట్టుకోవాలి. ఈ ఉపాయం వల్ల ధనానికి సంబంధించిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. చాలా తేలికైన ఉపాయం, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేయటం వల్ల మీలో ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు, పీరియడ్స్ టైంలో చేయకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే మైలు ఉంటే, అంటే ఎవరైనా సరే కుటుంబ సభ్యులు మరణించి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయవద్దు. అలాగే సంతానం, పిల్లలు పుట్టారు, మైలు ఉంది, అప్పుడు చేయవద్దు. అలాగే మామూలుగా ఆడపిల్లలు పెద్ద మనిషి అయినప్పుడు కొంతమంది ఈ మైలు పాటిస్తూ ఉంటారు, అలాంటి సమయంలో కూడా చేయవద్దు. నెలసరి ఉన్నవారు కూడా ప్రయత్నం చేయవద్దు. మిగతా కుటుంబ సభ్యులు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అంటే ఉన్నవారు మాత్రం చేయకూడదు. ఈ ఉపాయానికి కూడా నియమం. స్నానానికి సంబంధించిన నియమం పాయింట్ ఆఫ్ వ్యూలో తలస్నానం చేయవలసిన అవసరం లేదు. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటును ప్రయత్నం చేయవద్దు. అలాగే ఎందుకంటే తేలిగ్గా ఉంటాయి కదా మన ఉపాయాలు, చాలా తేలిగ్గా ఉంటాయి. ప్రయత్నపూర్వకంగా విశ్వాసంతో చేస్తే పరాదేవత అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకి ప్రతిదీ కూడా సాధ్యమవుతుంది. ప్రకృతి మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది, కానీ తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉండం. నమ్మకం తక్కువ ఉన్నవారు పొరపాటు ప్రయత్నించవద్దు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలని చేసి చూపిస్తాను, ఆ విధంగా చేయండి. ఈ ఉపాయాన్ని ముందు చెప్పాను మీకు నేను, వైట్ పేపర్ కావాలి, వైట్ పేపర్ మాత్రమే కావాలి. పసుపు, కుంకుమ ఈ రెండు తడుపుకొని రెడీ చేసుకోవాలి. ఈ ఉపాయాన్ని ఆదివారం ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు గుర్తుంచుకోండి, సూర్యోదయం మనం ఉదాహరణకి ఐదు నలభై ఐదు దగ్గర నుంచి ఇండియాలో సాయంత్రం ఆరులోపు చేసుకోవచ్చు. అందుకే చెప్తున్నాను, సూర్యోదయం అయిన దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు. విదేశాల్లో సూర్యాస్తమయం అంటే కొంత లేటుగా అవుతుంటుంది కాబట్టి ఆ సమయంలో చేసుకోవచ్చు, అంటే ఈ మధ్యకాలంలో. కానీ ఖచ్చితంగా ఆదివారం మాత్రమే చేయాలి, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం ఎప్పుడు చేసినా అంటే మీరు ఈ ఉపాయం చేసే ముందు ఖచ్చితంగా స్నానం చేయాలి. కాళ్ళు చేతులు కడుక్కుంటే సరిపోదా అని అడిగేవారు కూడా ఉంటారు, తెలివైన వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి చెప్తున్నాను, ఈ ఉపాయం ఎప్పుడు చేసినా సరే స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి. ఉదయం చేసామండి, సాయంత్రం చే సాయంత్రం చేసుకోవచ్చా? మీరు ఉపాయం చేసే ముందు స్నానం చేసి చేయండి. పేపర్ తీసుకోండి, నేను ఎలా చేయాలో చెప్తాను, అలా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు, సబ్స్క్రైబ్ చేయకుండా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే మన వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ మీరు కంపల్సరీగా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే చాలామంది మిత్రులకి నోటిఫికేషన్స్ రావడం లేదని రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. అలాగే పాత మిత్రులు ఎవరైనా సరే చెక్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేశారా లేదా, లేదంటే ఆల్ అనే బటన్ యాక్టివేట్ చేశారా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే పాత మిత్రులు కూడా రావడం లేదని చాలామంది మెయిల్స్లోను వాట్సాప్లో మెసేజ్ పెడుతూ ఉన్నారు. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఎంతమంది మిత్రులకు మీరు షేర్ చేయగలిగితే అంతమంది మిత్రులకి షేర్ చేయండి. తేలికైంది, శక్తివంతమైంది, అద్భుతమైంది. ముందుగా మీరు పేపర్ తీసుకోండి, ముందుగా పసుపు తీసుకోండి. నేను తడిపించాను ఎందుకంటే టైం అయిపోతుంది కాబట్టి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలా కలుపుకొని మీ ఉంగరపు వేలుతో పేపర్ మీద ఒకట్లు రాయాలి. పది ఒక్కట్లు నేను చూపిస్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఇలా పది ఒక్కట్లు రాయాలి. రాసిన తర్వాత దాని కింద ఒక మంత్రాన్ని రాయాలి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మంత్రం వచ్చేసి ఓం సూర్యాయ నమః. దీన్ని కూడా మీరు ఉంగరపు వేలుతోనే రాయాలి, కుడి చేతి ఉంగరపు వేలుతో. నేను చూపిస్తాను ఇది కూడా. ఓం సూర్యాయ నమః, సూర్యాయ నమః. గురువుగారు మాకు తెలుగు రాదండి, హిందీలో రాసుకోవచ్చా, ఇంగ్లీష్లో రాసుకోవచ్చా అని అడుగుతుంటారు. ఏ భాషలోనే రాయండి, ఇబ్బంది లేదు. చూడండి, ఒకసారి చూడండి. ఓం సూర్యాయ నమః. ఇలా పసుపుతో పది అంకెలు రాయాలి. తర్వాత కింద కుంకుమతో ఇలా తడిపి కుంకుమతో మీరు ఓం సూర్యాయ నమః అని రాయండి. ఇప్పుడు ఈ పేపర్ని మీరు మీ పూజా మందిరంలో మీ ముఖము తూర్పు వైపుకు పెట్టి అక్కడ ఈ పేపర్ పెట్టి సాంబ్రాణి కానీ ధూప్ స్టిక్ కానీ సాంబ్రాణి పుల్ల వెలిగించి ధూపం చూపించండి. చూపించిన తర్వాత కాస్త ఆరనివ్వండి. ఆరిన తర్వాత మీరు ఈ పేపర్ని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, ఇంట్లో ఉండేవారైతే మీ డబ్బులు పెట్టుకునే బీరువాలో ఆ ప్రదేశంలో పెట్టండి. వ్యాపారం చేసేవారు అనుకోండి, మాకు షాప్ ఉందండి, వ్యాపారం చేస్తామండి, మేము ఎక్కడ పెట్టుకోవాలి? మీ గల్లా పెట్టిలో పెట్టుకోండి. మీరు ఒకటి గుర్తుంచుకోండి, పేపర్ని ఈ పేపర్ని మడత పెట్టి పెట్టుకోవచ్చు, ఇలాగే పెట్ట మడత పెట్టి మామూలుగా ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ పేపర్ని ఎప్పుడు మార్చుకోవాలి? మరి నెలసరి ఉంటే పట్టుకోవచ్చా, మైలు ఉంటే పట్టుకోవచ్చా? ఎలాంటి ఇబ్బంది లేదు. చేస్తున్న రోజు మాత్రం ఉండకూడదు. మిగతా సమయంలో నిర్భయంగా మీ దగ్గర ఉంచుకోవచ్చు. ఈ పేపరు మీకు నలిగిపోయినా చిరిగిపోయినా అప్పుడు మళ్ళీ ఆదివారం నాడు మళ్ళీ దీన్ని ఆదివారం నాడే చేయాలి. కొత్త పేపర్ తీసుకొని సేమ్ ఇలాగే చేసుకోండి. మీరు పేపర్ పాడైపోయిన పేపర్ని మీరు చేయవలసింది ఏంటంటే మట్టిలో, కుండీలో అయినా సరే పెరల్లో అయినా మట్టిలో ఆ పేపర్ని మట్టిలో పెట్టి మట్టి కప్పేయండి. ఇంకోటి గుర్తుంచుకోండి, ఇవి రెండూ కూడా ఉంగరపు వేలుతోనే రాయాలి. ఒకట్లు కానీ అలాగే ఓం సూర్యాయ నమః. ఇది మీకు చాలా శక్తివంతమైన ఏంజిల్ నెంబరు. ఒకటి విజయానికి సూర్యుడికి చెందిన నెంబరు. సూర్యుడు జాతకరీత్యా యోగించినప్పుడు మాత్రమే ధనాన్ని సంపాదించగలుగుతారు, ఉద్యోగం సంపాదించగలుగుతారు, డబ్బు రాబడి పెరుగుతుంది. ఎవరి జాతకంలో సూర్యుడు బలంగా ఉంటాడో వారు ఖచ్చితంగా కోటీశ్వరులు అయి తీరుతారు. మనం ఈ ఉపాయాన్ని మనం కోటీశ్వరులు అవ్వడానికి చేస్తున్నాం. మీరు ఎవరైనా సరే కోటీశ్వరులు కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ దైవిక నెంబర్ని పేపర్ మీద రాసి మీ దగ్గర పెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, నమ్మకం లేని వారు పొరపాటు ప్రయత్నించేమాకండి. ప్రకృతి మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. పట్టుకోగలిగిన వాడు కింగ్ అవుతాడు. అలాగే చాలామందికి ఇంత తేలిగ్గా ఉండి అయిపోతాయని బాగా గుర్తుంచుకోండి. రామ అనే నామం, రామ్ రామ్ అనే నామం చిరంజీవిని చేసింది. ఎవరిని? ఆంజనేయ స్వామిని. తారక నామం అనుకున్న శక్తి లాంటిది. చిన్న మంత్రమే, కానీ నిత్యం జపం చేయడం వల్ల, సాధన చేయటం వల్ల ఆయన మనందరం ఆరాధించే దైవం, శక్తివంతమైన దైవం. అలాగే మనం ఏది చేస్తున్నా తక్కువగా చూసి చేయమాకండి, నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఖచ్చితంగా అమ్మవారు మనకి ఇచ్చి తీరుతుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఆశ అవసరం, నిరాశ అవసరం కాదు. అతి ఆశన పడవచ్చు కానీ నిరాశ పడకూడదు. నిరాశ మనిషిని నాశనం చేస్తుంది. మనలో నిరాశ ఎక్కువ ఉన్నప్పుడు ఎప్పుడు బాధపడుతూనే ఉంటాం. నాకు రాలేదు, నాకు రాలేదు అని ఏడుస్తూ ఉంటాం. మనకు రావడం కాదు, ఆశతో ఉండాలి, ప్రయత్నం చేయాలి, భగవంతుడి మీద విశ్వాసం కలిగి ఉండాలి. చేస్తున్నది మనకి ఖచ్చితంగా శక్తిని ఇస్తుందని నమ్మకంతో చేయాలి. అప్పుడు మాత్రమే ఫలితాన్ని పొందుతాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పది మంది మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.